నమస్తే, welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ ఛానల్ పేరుతో కొంతమంది అక్రమాలకు, అవినీతికి పాల్పడుతున్నారు. ఎన్నో సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఏదో ఒక పేపర్ పేరు, ఛానల్ పేరు చెప్పుకొని వారు విధ్వంసకరమైనటువంటి ఆలోచనలకు తెరలేపుతున్నారు. సామాన్యులను బెదిరించడం, అమాయకులను బెదిరింపులకు గురి చేసి వారి వద్ద నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసే గ్యాంగ్లు ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో అయితే ఇప్పటికి ఎంతోమందిని అరెస్ట్ చేశారు. ఈ వ్యవస్థ ఈ యొక్క మొత్తం అంతా రాష్ట్రం అంతా పాకింది. ఇలాంటి సందర్భంలో తాజాగా ఒక నలుగురు గ్యాంగ్ని ఏలూరు రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. విషయం ఏంటంటే, ఒక కొత్తూరులో కర్రీ పాయింట్ నిర్వహించుకున్నాడు, అతనికి హోటల్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళినటువంటి నలుగురు ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి బిల్డప్ ఇచ్చి ఆ నలుగురు కూడా అతన్ని బెదిరించి, ఇది నిన్ను సీజ్ చేసేస్తారు, మొత్తం వ్యాపారం చేసుకోవడానికి అవకాశం లేకుండా ఉంటుంది అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి అతని దగ్గర నుంచి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేశారు. ఈ నలుగురిలో ఒక మహిళా యాంకర్ కూడా ఉండటం ఇక్కడ విశేషం. అంటే వీళ్ళంతా ఎప్పటి నుంచి ఈ దందా చేస్తున్నారు అనేది ఇప్పుడు విచారణలో కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి, ఆసక్తికరమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. కనీసం 10th కూడా చదవనటువంటి వారు ఒక జర్నలిస్ట్గా, ఒక పత్రిక, ఒక యూట్యూబ్ ఛానల్కు ఓనర్గా చలామణి అవుతూ తెల్లారితే ఇక డబ్బులు వసూలు కార్యక్రమానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ముంగర వెంకట దుర్గ, అలాగే బుక్కూరి దేవి ప్రసాద్, అగ్గాల జగదీశ్వరి, పులిగా రాంబాబు. ఈ జగదీశ్వరి అనే ఆవిడ ఒక యువతి యాంకర్ లోకల్ ఛానల్లో. ఈ నలుగురు కూడా ఏలూరు కేంద్రంగా నిర్వహించబడుతున్నటువంటి ఛానల్లో పనిచేస్తున్నారు. ప్రతిరోజు చేసే పని ఏంటంటే, మధ్యాహ్నం ఇప్పుడు బయలుదేరుతారు కారులో, ఒక్కొక్క చోట ఒక్కొక్క అవతారంగా వీరు దర్శనమిస్తుంటారు. ఈ కొత్తూరులో ఫుడ్ ఇన్స్పెక్టర్లుగా బిల్డప్ ఇచ్చారు. లాస్ట్కి ఈ విషయం తెలిసి పోలీసులకు సమాచారం వెళ్ళింది. వెంటనే నలుగురిని పట్టుకున్నారు. ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి అంటే, ఆ కొత్తూరులో ఎవరైతే కర్రీ పాయింట్ హోటల్ నిర్వహిస్తున్నాడో చిన్న వ్యాపారి, అతని దగ్గర నుంచి ఇప్పటికే చాలాసార్లు డబ్బులు వసూలు చేశారు పోలీసులు అని చెప్పి. ఇదే గ్యాంగ్. ఇంకా కొంతమంది పరారులు ఉన్నారు. ఈ నలుగురిలో ఇద్దరి మీద రౌడీ షీట్ కూడా ఉందట. వాస్తవానికి చేసేది ఛానల్లో ఎంప్లాయీస్గానే, కెమెరామెన్, అలాగే ఒక యువతి యాంకర్గా, మరొక వ్యక్తి ఛానల్ హెడ్ మొత్తం డైరెక్టర్గా. ఈ నలుగురిని పట్టుకున్నారు. వీరి మీద గతంలోనే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, అలాగే టౌన్ పోలీస్ స్టేషన్లో ఎన్నో కంప్లైంట్లు. ఒక సందర్భంలో ఎస్పీ వారిని పిలిపించి వారి దగ్గర నుంచి స్టేట్మెంట్స్ కూడా తీసుకుని ఇటువంటివి ఇంకా పునరావృతం చెయ్యము అని చెప్పి కూడా రాయించుకున్నారండి. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక మీడియా అనేది మూల స్తంభం. ప్రజలకు పాలకులకు మధ్య ఒక వారధిగా, సారథిగా పనిచేయాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు? అక్రమంగా వసూళ్లకు పాల్పడుతున్నారు. అంటే ఏలూరులో ఒక్కటే జరుగుతుందని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి బ్యాచ్లు ఎక్కువ మందే ఉన్నారు. కొంతమంది నీతి నిజాయితీతో నిబద్ధతతో పనిచేసేటువంటి జర్నలిస్టులు ఉంటారు. ఇలాంటి వారి వల్ల ఆ యొక్క ఎవరైతే కమిట్మెంట్తో పనిచేస్తారో వారికి చెడ్డ పేరు, వ్యవస్థ మొత్తం కూడా నాశనం అయినటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. సో మొత్తానికైతే ఇప్పటికే ఏలూరు పరిసర ప్రాంతాల్లో వీరు చేసినటువంటి అరాచకాలు కానీ, అక్రమాలు కానీ, పాల్పడినటువంటి అవినీతి కానీ చాలా ఎక్కువగా ఉంది. ఎంతోమంది బాధితులు వీరిపై కంప్లైంట్ చేయడానికి ఇప్పుడు ముందుకు వస్తున్నారట. ఎస్పీ కూడా దీనికి సంబంధించి ఎవరైనా సరే జర్నలిస్టుల ముసుగులో మిమ్మల్ని బెదిరిస్తే వెంటనే సమీపంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి, లేదంటే 100కి డైల్ చేయండి అని చెప్పి అక్కడ స్థానికంగా ప్రచారం చేస్తున్నారట. అంటే ఏ స్థాయిలో జర్నలిస్టుల ముసుగులో కొంతమంది నకిలీ రిపోర్టర్లు కావచ్చు, లేదా గతంలో ఏదో ఒక పేపర్లోనో ఛానల్లో పనిచేసినటువంటి వ్యక్తులు ఇటువంటి వాటికి పాల్పడుతున్నారు. మొత్తానికైతే ఈ నలుగురిని అరెస్ట్ చేశారు. ఇక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ నలుగురిలో ఒక యువతి యాంకర్ ఉండటం కూడా అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా మనం చూడాలి. మొత్తానికైతే పోలీసులు కూడా అలర్ట్ చేస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారులనే టార్గెట్గా చేసుకుంటారు. కొంతమంది అయితే సాయంత్రం అయితే ఆ వెహికల్స్ని ఆపి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అని చెప్పి రకరకాలుగా ఇటువంటి కేసులన్నీ ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఎక్కువైపోతున్నాయి. మొత్తానికైతే ఈ నలుగురిని అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి చాలా వరకు నకిలీ ఐడి కార్డ్స్ కానీ, లోగోలు కానీ, చిన్న చిన్న కెమెరాలు కానీ స్వాధీనపరుచుకున్నారట. ఇంకా ఎవరెవరిని మోసం చేశారు, ఏ స్థాయిలో డబ్బులు వసూలు చేశారు అనేది ఇప్పుడు విచారణలో తేలేటువంటి అంశం.